నల్గొండ పట్టణంలోని పలు ప్రాంతాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులను పోలీస్ సిబ్బంది పగడ్బందీగా నిర్వహించారు. న్యూ ఇయర్ పురస్కరించుకొని ముప్పై ఒకటి నైట్ యువకులు అతి ఉత్సాహం ప్రదర్శించుట పోలీసు వారు చెక్ పెట్టారు. నల్గొండ పోల్ పట్టణంలోని స్థానిక డీఓ కార్యాలయం ఎదుట గడియారం సెంటర్ పానగల్లో చెక్ పాయింట్లను పెట్టి మద్యం తాగి వాహనాలు నడిపే వారిని డ్రంక్ అండ్ డ్రైవ్ చేశారు. మద్యం తాగి వాహనాలు నడిపే వారిపై కేసులు నమోదు చేసి వాహనాలు సీజ్ చేశారు. ఈ సందర్భంగా నల్గొండ డీఎస్పీ శ్రీధర్ రెడ్డి మాట్లాడారు.
నల్గొండ పట్టణంలోని పలు ప్రాంతాలలో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులను పోలీస్ సిబ్బంది పకడ్బందీగా నిర్వహించారు. న్యూ ఇయర్ని పురస్కరించుకుని థర్టీ ఫస్ట్ నైట్ యువకులు అత్యుత్సాహం ప్రదర్శించుటకు పోలీసులు వారు చెక్ పెట్టారు. నల్గొండ పట్టణంలోని స్థానిక డీఓ కార్యాలయం ఎదుట, గడియారం సెంటర్, పానగల్లో చెక్ పాయింట్లు పెట్టి మద్యం త్రాగి వాహనాలు నడిపే వారిని డ్రంక్ అండ్ డ్రైవ్ చేశారు. మద్యం తాగి వాహనాలు నడిపే వారిపై కేసులు నమోదు చేసి వాహనాలు సీజ్ చేశారు. ఈ సందర్భంగా నల్గొండ డీఎస్పీ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ పట్టణ ప్రజలకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ కొత్త సంవత్సరం అనేది శుభాలు పలకాలి కానీ అవాంఛనీయ ఘటనలు జరిగి కుటుంబ రోదనలకు గురి కాకూడదని సూచించారు. యువకులు మద్యం మత్తులో ప్రమాదాలకు, రోడ్డు యాక్సిడెంట్లకు గురై కుటుంబాలకు ఆవేదన మిగులుస్తున్నారని తెలిపారు. అటువంటి ప్రమాదాలు జరగకుండా న్యూ ఇయర్ వేడుకలు శాంతియుతంగా జరగాలని డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించామని, ఇందులో మద్యం తాగి వాహనం నడిపిన వారిపై చాలా విధించి చలాన్ విధించి వాహనాన్ని సీజ్ చేశామని, కోర్టుకు వెళ్లి కౌన్సిలింగ్కు అటెండ్ కావాల్సి ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ one town C I G Satyanarayana, two town C I N D Prasad మరియు traffic C I Daniel Prasad, police సిబ్బంది తదితరులు ఉన్నారు.
నల్గొండ పట్టణ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. థర్టీ ఫస్ట్ నైట్ రాబోయే జనవరి ఫస్ట్ సందర్భంగా ఇక్కడ క్లాక్ టవర్ సెంటర్లో ట్రాఫిక్ సిఏ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా టూ టౌన్ మన నల్గొండ సబ్ డివిజన్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో ఇక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మెయిన్ మనకి ఏంటంటే థర్టీ ఫస్ట్ నైట్ తాగి ర్యాష్ అండ్ డ్రైవింగ్తో చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని అటువంటిది జరగకుండా ప్రజలంతా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ అనేది చేస్తున్నాం. కనుక ప్రజలంతా దీనికి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. మెయిన్ ఏంటంటే ఈ మైనర్లు కూడా డ్రైవింగ్ అనేది ర్యాష్ డ్రైవింగ్ అనేది చేస్తున్నారు. వాటి మీద కూడా మేము దృష్టి పెట్టి ఒకటి డ్రంక్ అండ్ డ్రైవ్, అదేవిధంగా త్రిబుల్ రైడింగ్, ఈ బుల్లెట్లతో సౌండ్ వచ్చే విధంగా చేసే వాళ్ళ మీద మెయిన్ ఫోకస్ పెట్టి చేస్తున్నాం. కనుక.
ఆపండి అమ్మా, మీరు ఆపండి, బండ్లు ఆపండి. అన్ని ఇక్కడే ఆపాలి. అక్కడ
వాళ్ళు తినబట్టే ఎన్ని వందలు.
ఏదైనా మన ప్రభుత్వం ప్రజల వద్దకే పాలన, మనం ఎవరిని ఇబ్బంది పెట్టదు. ఎక్కువ ఎక్కువేం తాగలేరు. సరే అయితే నిమ్మలంగా ఊదు.
రీడింగ్ ఎక్కువ రాదు. నేను ఆపు అన్నప్పుడు ఆపు. ఊదు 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 ఊదు. ఆ, మళ్ళీ తెలా అనొద్దు. వీడియో అనగానే ఊదిన మమ్మల్ని ఎన్ని మూడు సార్లు ఇబ్బంది పెట్టే నన్ను. చూసుకో, నీ రీడింగ్ నువ్వే చూసుకో. ముప్పై ఐదు వచ్చింది అనుకో పంపిస్తాను నేను, ముప్పై నాలుగు వస్తే పంపిస్తాను, ముప్పై ఆరు వస్తే మాత్రం ఇటు పాస్.
పాస్
థర్టీ ఫైవ్ రాదు.
నల్గొండ పట్టణ ప్రజలందరికీ మరి అదేవిధంగా నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా మంచి విజయాలు, అనుకున్న ఆశయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ నూతన సంవత్సర వేడుకలు ఏవైతున్నాయో అందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలి. ముఖ్యంగా మద్యం సేవించి వాహనాలు నడపరాదని మా ట్రాఫిక్ పోలీస్ తరఫున విజ్ఞప్తి. ఎవరైనా మద్యం సేవించి వాహనాలు నడిపినట్లయితే ఇక్కడ క్లాక్ టవర్ సెంటర్లో special drive on drunk and drive నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వారు చట్టపరంగా చర్య తీసుకుంటాము. అదేవిధంగా టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ వాటిని డిటైన్ చేయడం జరుగుతుంది. అదే కౌన్సిలింగ్ కూడా అటెండ్ కావాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా సరే మైనర్ పిల్లలు బైకులను ర్యాష్ డ్రైవింగ్ నడపకుండా వాళ్ళ తల్లిదండ్రులు బాధ్యత వహించాలి. తర్వాత ముఖ్యంగా ఈరోజు రాత్రి తొమ్మిది గంటల నుంచి తెల్లవారుజామున రెండు గంటల వరకు.
పన్నెండు గంటల పర్మిషన్ ఇచ్చుడు. ఇంటికి పోతున్నాం, ఇంటికి పోతే తాగుతుంది. పన్నెండు గంటల పర్మిషన్ ఇచ్చు సార్. ఇక్కడ ఇంటికి పోతున్నాం, ఇంటికి పోతున్నాం. రాసేది మరి రాసేది సార్ ఎట్లా? కాదు సార్, ఇంటికి పన్నెండు గంటల పర్మిషన్ ఇచ్చిండు. మన మన పన్నెండు గంటల పర్మిషన్ వద్దే సార్, రాసేది కేసు వద్దే సార్. ఇక్కడ ఏదైతే చేయరు పైన.
నల్గొండ ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు వాళ్ళ పోలీస్ వాళ్ళ పోలీసు వారి తరఫున అందరికీ తెలియజేయనిది ఏమనగా, ఎవరు కూడా మద్యం సేవించి వాహనాలు నడపకూడదు. మద్యం సేవించి వాహనాలు నడిపితే డ్రంక్ అండ్ డ్రైవ్ కింద పదివేల ఫైన్ మరియు జైలు శిక్ష కూడా వేయబడుతుంది. పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ చేయడం ఏమనగా, ఎవరు కూడా వాళ్ళ మైనర్ పిల్లలకు బైక్స్ ఇవ్వద్దు నైట్ టైము. ఎందుకంటే పిల్లలు ర్యాష్ డ్రైవింగ్ చేసి కింద పడి వాళ్ళ ప్రాణాలు కోల్పోతే అది మీకే లాస్ అవుతుంది, అది తీరని లాస్ అవుతుంది. పోలీస్ వారు హెచ్చరిస్తున్నారు ఏమనగా అంటే, మీరు ఎవరికి కూడా మైనర్ పిల్లలకి ఎవరికి కూడా బైకులు ఇవ్వద్దండి. రాత్రిపూట బైకుల మీద ఎవరు కూడా తిరగొద్దు. ఎవరు కూడా వన్ వరకు మీ యొక్క డ్రంక్ మీ యొక్క నూతన సంవత్సర సంబరాలు జరుపుకొని ఒకటి వరకు అందరూ కూడా మీ గమ్యాన్ని చేరుకొని సేఫ్గా వెళ్ళాలి. నల్గొండ పోలీసు విభాగం తరపు నుంచి అందరూ కూడా నూతన సంవత్సరం నడపకూడదు. మరియు నల్గొండ ప్రజల వారు వాళ్ళకు కూడా విజ్ఞప్తి ఏమనగా అంటే, మీరు మీ మైనర్ పిల్లలకు ఎవరు కూడా మోటార్ సైకిల్స్ ఇవ్వద్దండి. ఇచ్చేసి నైట్ టైము ఎవరు అందరూ కూడా రాత్రి ఒకట.
ఊదండి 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 గట్టిగా. ఊదండి ఊదండి ఊదండి. ఇగో ఇట్లా ఓకే ఊదండి ఊదు చిన్నగా ఇట్లా చిన్నగా చిన్నగా. ఇప్పుడు ఫస్ట్ చిన్నగా ఊదండి, నువ్వు పంపిస్తా. చిన్నగా ఊదండి, చిన్నగా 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 అయిపోయి. దానికి ఏముంది, ఇస్తా ఇస్తా ఇస్తా. రే ఇక్కడ పెట్టండి, చేసి చేసి చేపెట్టండి చేపెట్టండి. ఈ చేయి ఇట్లా ఇట్లా పెట్టండి. One sixty two.
Nine four nine zero sir. Sir మా సార్ sir Seven eight four sir.
ఇదిరా నాయన. Seven eight seven eight four two
Seven eight four two double five six two zero
six two seven eight four two.
అందరికీ happy new year to all the citizens of Nalgonda. మీ అందరికీ ఈ నూతన సంవత్సరంలో దేవుడు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు కల్పించి అందరినీ మంచిగా చూడాలని కోరుకుంటున్నాము. అదే సందర్భంలో ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా ఎటువంటి న్యూసెన్స్ జరగకుండా, ఎటువంటి రోడ్లపై అల్లర్లు జరగకుండా, అదేవిధంగా ప్రమాదాలు జరగకుండా ముందస్తు నివారణలో భాగంగా ఈరోజు ఇక్కడ మన డిఓ సెంటర్లో నా వన్ టౌన్ సిఐ గారు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో వాళ్ళ సిబ్బంది అందరూ డ్రంక్ అండ్ డ్రైవింగ్ టెస్ట్ చేస్తున్నారు. ఇట్లానే దాదాపు స్ట్రాటజిక్ లొకేషన్స్లో ఈరోజు పూర్తి స్థాయి డ్రంక్ అండ్ డ్రైవింగ్ నిర్వహిస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో తాగి వాహనాలు నడిపి, గతంలో అనుభవాలు ఉన్నాయి మనకు, తాగి యాక్సిడెంట్ కావడము, చనిపోవడము, కాళ్ళు రెక్కలు ఇరగడము, అంటే నూతన సంవత్సరం మొదటి రోజు విషాదంగా కొన్ని కుటుంబాల్లో మొదలు కావడం అనేది బాగుండదు. కాబట్టి ఇవన్నీ ప్రివెంట్ చేయడంలో భాగంగా ఇవన్నీ చేస్తున్నాము. దీనివల్ల కూడా మనకు పూర్తిగా ఇప్పటివరకు ఎక్కడ కూడా యాక్సిడెంట్ లేదు, ఎక్కడ ఏమీ సంఘటన జరగకుండా నిరోధించగలిగినాము. ఇంకొక రెండు మూడు గంటలు కూడా ఇది కంటిన్యూ అవుతుంది. సో ఇదంతా పబ్లిక్ సేఫ్టీ కోసము చేస్తున్నాము. సో దీనికి ప్రజలందరూ కూడా సహకరిస్తున్నారు, సహకరించాలి అని మా విజ్ఞప్తి.